ఇది మా మేనిఫెస్టో, మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో, ఇది వారిని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో అధ్యక్ష. అధ్యక్ష ఇది ఎలా ఉందో చూశారు కదా అధ్యక్ష, రెండే రెండు పేజీలు, ఒక్క రెండు వేలతో పట్టుకోవచ్చు. ఇది అధ్యక్ష మోయటానికి కొద్దిగా కష్టంగా ఉంది నాకు కూడా. యాభై నాలుగు పేజీలు కలిగినటువంటిది అధ్యక్ష. నాకు ఇది చూస్తున్నప్పుడు ఒకటి గుర్తొస్తుంది అధ్యక్ష. ఇది చిన్న గరిటెలాగాను చెంచాలాగాను ఉంది అధ్యక్ష. ఇది ఒక బిందెలాగానో కడవలాగానో ఉంది అధ్యక్ష. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ ఒకటి నాకు గుర్తొస్తుంది అధ్యక్ష, ఒక పద్యం గుర్తొస్తుంది. గంగగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కర్మపాలు, భక్తి కలిగిన కోడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. అధ్యక్ష, నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది వేమన పద్యంలోని అంశాలు ఏమిటంటే, చిత్తశుద్ధితో రెండు పేజీలు చాలు, చిత్తశుద్ధి లేనిది దస్తాలైన దండుగే. ఇది గమనించాలి అధ్యక్ష. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అధ్యక్ష మాకు. ఇది ఒక ఖురాన్, ఇది ఒక బైబిల్, ఇది ఒక భగవద్గీత అని చెప్తున్నారు అధ్యక్ష. అంత పవిత్రంగా భావిస్తున్నారు వారు, మమ్మల్ని కూడా భావించమంటున్నారు. వీరి మేనిఫెస్టోని తీసేసి పడేశారు అధ్యక్ష. వీళ్ళ మేనిఫెస్టో వీరికి ఎలాంటిదంటే ఒక టిష్యూ పేపర్ లాగా విసిరి పారేసినటువంటి దుర్మార్గమైన రాజకీయాలు చేశారు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.